ఈరోజు వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే కొంచెం డిఫరెంట్గా, రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఎంతమంది ఈ పద్ధతిలో చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. అయితే దానికోసం ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్, టమాటా, కొంచెం కొత్తిమీర, వంకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లో వేసుకుందాం. సో కుక్కర్ తీసుకొని వీటన్నిటిని ఫస్ట్ వేసేసుకుందాం. కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొన్ని ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు పెట్టేసుకుందాం. రెండు లేదా మూడు విజిల్లు పెట్టుకుందాం. విజిల్ అంతా పోయినాక తీసేసుకొని ఇంకా మనం దీన్ని మంచిగా రుబ్బేసుకుందాం మెత్తగా. మనం పప్పు ఎలా అయితే రుబ్బుకుంటామో అట్లా రుబ్బేసుకోండి. ఇంకా ఆల్రెడీ అన్నీ వేసినాము, ఉప్పు అన్నీ వేసినాం కాబట్టి ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఉప్పు తక్కువ పడితే కొంచెం ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి. కాకపోతే దీన్ని మంచి మెత్తగా పప్పు ఎట్లా రుబ్బుకుంటామో అట్లా రుబ్బేసుకోండి. సో చూసారు కదా, మంచిగా ఇట్లా మెత్తగా రుబ్బేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని పోపు వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం ఇందులో జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు అన్నీ వేసుకొని కొద్దిగా వేగాక మనం ఈ వంకాయని వేసేసుకుందాం.
సో ఇంకా అంతే అండి. సో చూశారు కదా, అంతే. ఇంకా స్టవ్ బంద్ చేశాను. మన కర్రీ పెట్టేసుకొని అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని సో ట్రై చేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి.